సిఐఐ భాగస్వామ్య పక్షాలతో కూడినటువంటి ఈ వ్యాపార వాణిజ్య సత్సంబంధాలు, ఈ సమ్మిట్ మీద మీరేమనుకుంటున్నారు? ఎట్లాంటి మనకు పెట్టుబడులు వస్తాయని మీరు ఆశిస్తున్నారు?
కారణం ఏంటంటే సమిట్ జరపాలనే ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిలో దీర్ఘకాలికమైన రాష్ట్ర పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు మార్చాలని, గత 5 సంవత్సరాలు జరిగిన ఒక ఆర్థిక విధ్వంసం ఏదవుతుందో రాజకీయంగానో ఆర్థికంగానో విధ్వంసం ఉందో దాన్ని గాడిలో పెట్టాలనే ఆలోచనతోటి మొట్టమొదటి అధికారంకి వచ్చిన రోజు నుంచి కూడా ఆలోచన ఒక దృక్పథంతో ఏమైనా సరే ఈ రాష్ట్రంలో జీడిపిని పెంచాలి, నిరుద్యోగ సమస్యలు తీర్చాలి, ఆర్థిక వనరులు పెంచాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలి, వ్యాపార సంస్థలు కావాలి, టెక్నాలజీ సంస్థలు రావాలి, హెల్త్ కారిడార్లు రావాలా, అలాగే గ్రీన్ ఎనర్జీ లాంటివి రావాలా, అలాగే నేవీ బేస్డ్ కానీ మిలిటరీ బేస్డ్ కానీ ఆర్మ్ ప్రొడక్షన్స్ కావాలా, అలాగే ఏరోనాటికల్ ఇవన్నీ కూడా పరిశ్రమలు ప్రపంచంలో ఉన్నాయి, మన రాష్ట్రంలో ఎందుకు ఉండకూడదనే ఒక ఆలోచనతోటి ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈవేళ మనం చూసినప్పుడు ప్రత్యేకంగా చూస్తే ప్రపంచ దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాలు కానీ వెళ్ళినప్పుడు ఒక ఐడియాని ఫ్రేమ్ చేసుకుంటారు. ఆయన ఐడియా ఫ్రేము ఈ టెక్నాలజీతోటి ఈ యొక్క పరిశ్రమతోటి ఫ్యూచర్ ఉంది, ప్రపంచంలో ఏ దేశంలో లేని ఏ ప్రాంతంలో లేని నా రాష్ట్రం రావాలనే ఆలోచనతో జరుగుతున్న ఒక ప్రక్రియ ఇది. సమితి యొక్క ప్రధాన లక్ష్యం. సిఐఏ 30th ఏదో సమితి ఉందో అది ఈనాడు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో జరుగుతోంది. దీనికి ఎన్డీఏ కూటమి ఈనాడు దాంట్లో ఉండడం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎంజాయ్ చేస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఏదో ఇది ఎన్డీఏ కూటమి వల్ల ఈవేళ కేంద్ర రాష్ట్ర డబల్ డెక్కర్ గవర్నమెంట్లు జరుగుతున్న ఒక ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా కొంత మనశ్శాంతితోటి మనోధైర్యంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఈవేళ ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట చెప్తా ఉన్నా.
ఈ సమ్మిట్ ద్వారా మనకు 1,00,000 కోట్లకు పైగా మనకు పెట్టుబడులు వచ్చే
1,00,000 కోట్లు కాదు, 7 లక్షల కోట్లు రావాలనేది దృక్పథం. ఆల్రెడీ 3 లక్షలు నిన్నే వచ్చింది. ఈ 2 రోజుల్లో 10 లక్షలు రావచ్చనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చెప్పారు.
మరో 4 లక్షలు.
కానీ 7 లక్షల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఖాయంగా వస్తుంది అనే మాట చెప్తా ఉన్నారు. పాతది మానేసి సమితి యొక్క నిన్న కూడా ఒప్పందాలు అయినాయి, సుమారు 3 లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగినాయని నిన్న ఏదైతే విశాఖ ఎకనామిక్ జోన్గా ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం 4 జోన్లు ప్రకటించారు. 4లో విశాఖపట్నం కూడా, అది అభినందనీయం. కేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నా. ఈ రాష్ట్రంలో, ఈ సౌత్లో మన రాష్ట్రం రావడం, మన విశాఖ రావడం అదృష్టం, గర్వంగా భావిస్తా ఉన్నాను.
గర్వం.
దానివల్ల ఎకనామిక్ యాక్టివిటీస్లో అయితే నేషనల్ పాలసీలు ఆ పాలసీలు ఇక్కడ అనుగుణంగా పారిశ్రామికవేత్తలు వస్తే, లేదు వ్యాపారవేత్తలు వస్తే, టెక్నాలజీ భాగస్వాములు వస్తే దాన్ని ఈ ప్రాంతంలో రావడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుందనే మాట నిన్న ఒక డిక్లరేషన్, విశాఖ ఎకనామిక్ జోన్ డిక్లరేషన్లో నాకు అర్థమైంది. అంచేత ఈరోజు ఏదైతే ఈవేళ 30th CII భాగస్వామ్య సమితి జరుగుతుందో, ఒక స్టేట్ ఎక్స్పోజర్, స్టేట్లో ఉన్న వనరులు ఎక్స్పోజ్ చేయడం కానీ, స్టేట్లో ఉన్న గవర్నమెంట్ పాలసీని ఎక్స్పోజ్ చేయడం కానీ, ప్రభుత్వం మీకు ఆహ్వానం పలుకుతుంది. మీరు ఒక పరిశ్రమ పెట్టాలంటే ప్రభుత్వం తరపున ఎవ్వరు తలుపు తట్టక్కర్లేదు, అధికారి ఏ ఆఫీసర్ తట్టక్కర్లేదు, మీరు నాకు అప్లికేషన్ ఇవ్వండి, నేరుగా ఇచ్చితే నేనే సింగిల్ విండో విధానంలో మీ పరిశ్రమ యొక్క సమస్యమైన కరెంటు కానీ, నీరు కానీ, రోడ్లు కానీ, ఇతర సబ్సిడీలు కానీ, పవర్ సబ్సిడీ కానీ, ఇతర సబ్సిడీలు కానీ ఇచ్చి మీకు సాదర ఆహ్వానం చేస్తా ఉన్నాం.
నేరుగా సింగిల్ విండో విధానం.
అంచేత దాంట్లో ఇన్సెంటివ్స్ కూడా డైరెక్ట్గా మీ అకౌంట్లో పడే విధంగా ఈరోజు డిక్లేర్ చేశారు పొద్దున. అటువంటి ఏ రాష్ట్రంలో కూడా జరుగుతాయని అనుకోవట్లేదు నేను. కూడా farmer, I'm a business man community. అంచేత after this I have seen this is a good opportunity for the entrepreneurs. వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని రండి రండి అని ముఖ్యమంత్రి గారి తరపున అడుగుతున్నప్పుడు కూడా, ప్రజల తరపున కూడా మేము కూడా ఆహ్వానిస్తున్నాం.
కొద్దిసేపటి క్రితం రెండు సిటీలకి చంద్రబాబు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు, వర్చువల్గా చేశారు. Aero city and data city Kurnool, Tirupati ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి. అది కూడా భారీ ఎత్తున
It's good time for that. కారణం ఏంటంటే మనం మూడు ముక్కలాట ఆడుకున్నాం, మూడు రాజధానులని. ఈవేళ ఆడుకోవట్లే. ఎకనామిక్ యాక్టివిటీస్, పారిశ్రామిక, వ్యాపార, టెక్నాలజీ సంబంధించిన వివిధ పరిశ్రమల్ని ఒక్కో కారిడార్కి దాన్ని పంచడంలో చంద్రబాబు నాయుడు గారు ప్రధాన భూమిక వహిస్తూ ఉన్నారు. ఈ లెవరేజ్ని ప్రభుత్వం ఆలోచన చేయకపోవడమే ఇదివరకు తెలంగాణ రాష్ట్ర, ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం కారణం. అటువంటి సమతుల్యమైన అభివృద్ధి జరగాలంటే డెఫినెట్గా పరిపాలకులు దూరదృష్టి ఉండాలి, అన్ని ప్రాంతాల ప్రజల యొక్క మన్ననలు పొందాలి, అన్ని రకాల ఆర్థికంగా వెసులుబాటులో వ్యత్యాసం ఉండకోకుండా సమతుల్యంలో సాధ్యమైనంత తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి.
చేసినట్టయితే ఇది మంచిది జరుగుతుందనే మాట అభినందిస్తున్నా. Thank you.
Thank you sir. Thank you.